ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
జనగామ, సిద్దిపేట, బోరబండలలో న్యాయవాదులపై దాడి చేసిన పోలీసులను వెంటనే డిస్మిస్ చేయాలని city civil court bar association demand చేసింది. సోమవారం సిటీ సివిల్ కోర్టు న్యాయవాదులు విధులను బహిష్కరించారు. అనంతరం బార్ అసోసియేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ న్యాయవాదులపై రోజురోజుకు దాడులు పెరిగిపోయాయని, అకారణంగా పోలీసులు దాడులు చేస్తున్నారని, వెంటనే దాడులకు పాల్పడ్డ వారిని డిస్మిస్ చేయాలన్నారు. ఈ నెల ఇరవై నాలుగున సిటీ సివిల్ కోర్టులో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నామని, తెలంగాణలోని అన్ని బార్ అసోసియేషన్ మరియు సీనియర్ న్యాయవాదులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు.
ఎట్టి విధంగా కూడా దాన్ని పాస్ చేయించే యాక్ట్ తీసుకురావాలని యావత్ తెలంగాణ.
ఈరోజు ఇక్కడ మేము city civil court bar association తరఫున సంతోష్ అడ్వకేట్ పైన ఈ బోరబండ పోలీస్ వాళ్ళు అటాక్ చేసిన సందర్భంగా బైకాట్ చేయడం జరిగింది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి దాని సందర్భంగా ఇదే కాకుండా ఇంతకుముందు కూడా అడ్వకేట్స్ పైన జనగాం పోలీస్ వాళ్ళు, తర్వాత మనకు సిద్దిపేట పోలీస్ వాళ్ళు కూడా అటాక్ చేయడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ నెల city civil court bar association Hyderabad తరఫున ఈ ట్వంటీ ఫోర్త్ ఆగస్ట్ అంటే సాటర్డే రోజు మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ ఒక మన రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఇక్కడ పెట్టాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఈ సందర్భంగా మరి తెలంగాణ స్టేట్లో ఉన్న ప్రెసిడెంట్, సెక్రటరీసు, మరి బార్ కౌన్సిల్ చైర్మన్ మెంబర్సు, అదేవిధంగా మరి పొలిటికల్ లీడర్స్, పొలిటికల్ పార్టీస్ యొక్క లీగల్ సెల్ కన్వీనర్సు, కో కన్వీనర్సు, మరి అదే సీనియర్ న్యాయవాదులందరూ కూడా ఇక్కడ ట్వంటీ ఫోర్త్ రోజు వచ్చేసి మరి కాన్ ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో మీ మీ అభిప్రాయాలు చెప్పి ఇక్కడ దాన్ని బట్టి మేము డిసిషన్ తీసుకుంటాం. ఇక ఆ రోజు లెవెన్ ఓ క్లాక్ ఈ కాన్ఫరెన్స్ స్టార్ట్ అవుతుంది. నేను ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ తరఫున యాజ్ ఏ ప్రెసిడెంట్గా అందరినీ ఇన్వైట్ చేస్తూ ఉన్నాను. ఈ తెలంగాణ అడ్వకేట్స్లో తెలంగాణ బార్ అసోసియేషన్ యొక్క ప్రెసిడెంట్, సెక్రటరీస్ ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
అమ్మో! ఇంత పెద్దదా?